గారు శపథం చేశారు అధ్యక్ష అలాగే పల్లా శ్రీనివాసరావు గారు ఆమర్ నిరాకర్ దీక్ష ఆ చేశారు అధ్యక్ష గంట శ్రీనివాసరావు గారు ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తామన్నారు అధ్యక్ష బహిరంగ సభలో కూడా చెప్పారు అధ్యక్ష రామ్మోహన్ నాయుడు గారే చెప్పారు అధ్యక్ష ఎవరండి కేంద్రం మనం పనులు పెడితే ఉన్నటువంటి కేంద్రం అది మనం ఓట్లు వేస్తే ఉన్నటువంటి కేంద్రం మీరెవరు అమ్మడానికి వాళ్ళెవరు కొనడానికి అన్నారు అధ్యక్ష మరి ఆ రోజు అన్ని మాటలు చెప్పి ఈ కార్మికులు నమ్మించారు కదండి అధ్యక్ష మరి ఎందుకు ఇప్పుడు కేంద్రం మీద ఈ ఒత్తిడి తీసుకురావట్లేదని నేను అడుగుతున్నాను అధ్యక్ష అసలు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కోసం పెట్టుబడులు ఉపసంహరించుకుంటామన్న ప్రకటన వెనక్కి తీసుకుంటారా లేదా లేదంటే మా మద్దతు ఉపసంహరించుకుంటామని వీళ్ళు అడగచ్చు కదా అధ్యక్ష స్టీల్ ప్లాంట్ కి సొంత కళ్ళు కేటాయించకపోతే మా ఎంపీల మద్దతు మేము వెనక్కి తీసుకుంటాం అని ఇస్తే ఫలితం రాదా అధ్యక్ష లో విలీనం చేయలేని కార్మికులు డిమాండ్ చేస్తున్నారా జష సెయిల్లో విలీనం చేయకపోతే ఎన్డీఏలో మేము భాగస్వాములుగా ఉండమని సంకేతాన్ని ఇస్తే ఫలితం రాకుండా ఉంటుందా నేను అడుగుతున్నాను అధ్యక్ష గతంలో పవన్ కళ్యాణ్ చెప్పారు అధ్యక్షం రాసుకొని పోరాడాలి సోమిరాజు గారు సార్ సోమిరాజు గారు మీరు నెక్స్ట్ ప్లీజ్ అమ్మా కూర్చోవాలి పది నిమిషాలు అయిందిమా పది నిమిషం ప్లీజ్ సోమిరాజు గారు సార్ సోమీరాజు గారు ప్లీజ్ స్టార్ట్ చేయండి సార్ కూర్చోవాలి మా అయిపోయిందిమా మీ వాళ్ళు ఇంకా మాట్లాడాల్సింది ఎటువైపు మాట్లాడాలి బీజేపీ జనసేన టీడీపీ అన్ని పది మంది ఉన్నారుమా రెండు పంతొమ్మిది ఇరవై అయింది

మంత్రి గారు ప్లీజ్ అమ్మా మీరు కొన్ని పాయింట్స్ చెప్పారు దాన్ని సమాధానం చెప్పాలమ్మా లేదంటే హౌస్ తప్పుదారి పడుతుంది ఉత్తాలు కూడా మాట్లాడతారు కదా సార్ హౌస్ తప్పుదారి పట్టేస్తున్నారు సార్ మంత్రి గారు సత్య దూరం మాటలు మాట్లాడుతున్నారు సార్ ఐ హావ్ టు టాక్ అబౌట్ ఇట్ సార్ కేంద్ర మంత్రి కుమార్ స్వామి గారే చెప్పారు అధ్యక్ష జగన్ గారి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగిందని జగనన్న మోడీ గారు మా వైజాగ్ వచ్చినప్పుడు సభలోనే డైరెక్ట్ గా చెప్పారు అధ్యక్ష ప్రైవేటీకరణ వద్దు అని చెప్పి అంత దమ్మున్న లేడని మా మోహన్ రెడ్డి గారు అధ్యక్ష ఫైనల్ గా మీకు ఒకటే చెప్తున్నారు ఎప్పటికైనా ఎప్పటికైనా కార్మికులతో ప్రభుత్వం మాట్లాడండి అధ్యక్ష కేంద్రంతో ప్రకటన చేయించండి అధ్యక్ష దయించి మా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా కాపాడండి అధ్యక్ష థ్యాంక్ సో మచ్ మంత్రి గారు ప్రైవేటీకరణ ఆగిందని మేడం గారు చెప్పారు ఇప్పుడే స్టేట్మెంట్ చెప్పారు ఆగిందని మేడం గారే చెప్తారు మళ్ళీ ప్రైవేటీకరణ జరుగుతున్నా అంటున్నారు అమ్మ మీకు క్లారిటీ ఉంది అసలు ఏం జరుగుతుందో సార్ విఆర్ ఇన్ ద హౌస్ ఎవ్రీ వర్డ్ మ్యాటర్స్ సార్ షీ ఎస్ పె ఆగింది అన్నారు రికార్డ్ చెప్తుందంటే సభ వాయిదేద్దాం చైర్ చైర్ అనుమతితో సభ వాయిదేసి చెక్ చేద్దాం ఆగిందన్నారు షీజె మీరు ఫాలో అయినట్లేదు సార్ మేము అందరం ఫాలో అవుతున్నాం సార్ మాకు ఫాలో అవుతున్నాం మేము మేడం గారు అన్నింది మేడం గారు అన్నింది ఆగింది ఏదో వాళ్ళ నాయకుడు వల్ల ఆగింది అని కుమారస్వామి గారు స్టేట్మెంట్ ఇచ్చారు మేడం గారు అన్నారు ఆగిందని అన్నారు కదా మళ్ళీ ఎందుకు ఊకే ఇక్కడ వచ్చి గలబా చేస్తారు నెంబర్ వన్ నంబర్ టూ మేడం గారు నంబర్ టూ ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఏం చెప్పానంటే మీరు కొంచెం ఫాలో అవ్వాలి సబ్జెక్ట్ ప్లీజ్ అండర్స్టాండ్ నేనేమన్నా ఆర్సిల మిత్తలకి మైండ్ ఇస్తున్నాను అని చెప్పాను ఎక్కడ ఎన్ఎండిసి నుంచి మార్కెట్ ప్రైసెస్ బై స్లర్రీ పైప్ లైన్ ద్వారా వస్తున్నాము మరి టూ సెవెంటీ కిలోమీటర్స్ పైప్ లైన్ వేస్తున్నాం స్లర్రీ పైప్ లైన్ గన్నలు కేటాయించట్లేదు ఎన్ఎండిసి మైనింగ్ చేస్తుంది రా మెటీరియల్ దే విల్ సెల్ ఇట్ ఆర్సిలర్ మిత్తల్ ఇట్ ఈస్ అ క్లియర్ ట్రాన్స్పరెంట్ ట్రాన్సాక్షన్ అబ్సల్యూట్లీ సర్ వి విల్ డూ ఇట్ వీ విల్ డూ ఇట్ పద్నాలుగు వేల కోట్ల రూపాయలు ఇచ్చిన మీరు ప్రశ్నిస్తారా మీరు ప్రశ్నిస్తారా ఐదు సంవత్సరాలు మీరు పీకిందేంటి మీరు పీకిందంటే ఐదు సంవత్సరాలు చెప్తా మీరు పీకింది చెప్తా చెప్తా నేను ఏంటండి మీ కెపాసిటీ అంటే ఫార్టీ ఎయిట్ పర్సెంట్ ఫార్టీ ఎయిట్ పర్సెంట్ ఇరవై ఐదు వేల కోట్లు అప్ప మీరు మారుతారు డెబ్బై తొమ్మిది శాతం ఫార్టీ ఎయిట్ పర్సెంట్ కెపాసిటీ యూటైజేషన్ తీసుకొచ్చారు ఏంటి అధ్యక్ష మాట్లాడేది సింగిల్ ఫర్మినస్ ఫర్నెస్ కి తీసుకొచ్చేశారు సింగిల్ ఫర్నెస్ ఇది ఎంత అన్యాయం అధ్యక్ష ఇది ఎక్కడ చూస్తారో అధ్యక్ష ఇది అమ్మో చూసేది వాళ్ళు నేను సార్ కళ్యాణి గారిని ప్రశ్న ప్రశ్ననుకుంటున్నా తొమ్మిది వేల కోట్ల రూపాయలు మేము ఇచ్చామంటున్నారు తొమ్మిది వేల కోట్ల రూపాయలు మేము ఇచ్చాం కనుకనే థర్డ్ ఫార్ స్టార్ట్ అయింది థర్డ్ ఫార్ స్టార్ట్ అయింది సెవెంటీ నైన్ పర్సెంట్ ప్రొడక్షన్ తీసుకొచ్చాం అది మాకున్న కమిట్మెంట్ మీరు మమ్మల్ని ప్రశ్నిస్తారా పద్నాలుగు వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చిన మేము మమ్మల్ని మీరు ప్రశ్నిస్తారా ప్రైవేటైజ్ జరగదని చెప్పింది చెప్తే చెప్తారా ఓకే అవుట్సోర్సింగ్ విషయం మేడం గారు మాట్లాడారు ఏం సార్ ఆల్రెడీ వాళ్ళు కాంట్రాక్ట్ ఉద్యోగస్తులుగా ఉన్నారు సార్ ఐఎం నాట్ హీల్డింగ్ ఐఎమ్ నాట్ హీల్డింగ్ ఐ యామ్ నాట్ హమ్ట్ టాక్ ఐ హైట్ టాక్ ఐ హైట్ ఐట్ హీల్ హక్కుంది సార్ నాకు హక్కుంది మారానికి నేను మంత్రిని సార్ ప్రజల మమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టారు విషా కుక్కుని కాపాడడానికి మీలాగా సొంత కేసుల కోసం ఢిల్లీకి వెళ్ళదాం కాదు మేము సొంత కేసుల కోసం ఢిల్లీకి వెళ్ళాం మేము వెళ్ళాం అధ్యక్ష కాంట్రాక్ట్ గురించి మాట్లాడతారు అధ్యక్ష ఏం జరిగింది అధ్యక్ష గతంలో కాంట్రాక్ట్ సుమారుగా నూట ఇరవై మందికి వచ్చేది ఆ నూట ఇరవై మందికి వచ్చేది ఎఫిషియన్సీ రావాలి కెపాసిటీ బిల్డ్ అవ్వాలని చాలా స్పష్టంగా ఏకంగా మంచోళ్ళకి ఇద్దాము అని చెప్పి అవుట్సోర్సింగ్ వాళ్ళకి ఇస్తున్నారు కాంట్రాక్ట్ విద్యా వస్తులు దానికి ఇంత ఫీలింగ్ అవుతారు నేను అడుగుతున్నా నేను అడుగుతున్నా మీరు ఏమాడతారు ప్రొడక్షన్ లేదంటారు ఏం ప్రొడక్షన్ లేదు ఈరోజు డెబ్బై తొమ్మిది శాతం ప్రొడక్షన్ వచ్చింది మీరు ఇట్లా మాడతే ఎట్లా మీరు చేసిన గురించి చెప్తున్నా ఎందుకంటే భయపడతారు మీరు వాస్తవాలు చెప్తే ఎందుకు పోయాం సార్ రేపు డబ్బులు తీసుకొచ్చి ప్రైవేటైజేషన్ జరగదంటే మీరు జరగాలని కోరుకుంటున్నట్టున్నారు మీరు కోరుకుంటున్నట్టున్నారు ప్రైవేటీకరణ జరగాలని ఏం జరగదని వంద సార్లు చెప్పినాం బాగా క్లారిటీ ఉంది అటు భారతీయ జనతా పార్టీ కానివ్వండి జనసేన పార్టీ కానివ్వండి టీడీపీకి చాలా క్లారిటీ ఉంది పప్పు వైక కాక కరెంటి లేనట్టుంది సబ్జెక్టులో గుర్తుగా అవగాహన లేదు ఎన్ఎండిసి స్లర్రీ పైప్ లైన్ కి మైనకి తోడ చెయ్యాలి లేదు మీకు ఇங்க చెప్పాలి ఇங்க ఏం చెప్పాలండి మీరుట్లా ఇట్లా మార్చారు ఎట్లా గారి ఎల్వో గారిని మాట్లాడతారు మీ అందరూ వైక కూర్చోండి ఆ అందరూ కూర్చోవాలి కాంట్రాక్ట్ జవాలి యు రండి దాదాపు పది మంది మాట్లాడాల్సిన అవసరం ఉంది